హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో మామిడికాయ pulihora, mamidikaya pachadi, అలాగే పండు మిరపకాయ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే మన pulihora ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
పూజలకి, వ్రతాలకి మనము చింతపండు pulihora అలాగే నిమ్మకాయ pulihora చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడు అవే pulihora కాకుండా ఇలా సమ్మర్ వచ్చింది అంటే పచ్చి మామిడికాయ తురుముతో ఈ విధంగా మామిడికాయ పులిహోరను చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా కుదురుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా కొత్తగా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనము ఒక స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనము నేను ఇక్కడ ఒక మామిడికాయని ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఈ విధంగా తురిమేసుకున్నాను. ఆల్రెడీ నేను వన్ గ్లాస్ వరకు రైస్ని ఉడికించేసుకో వాటర్ వేసుకొని ఉడికించి పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు అలాగే వన్ టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోకి మనం సన్నగా పొడుగా కట్ చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇక్కడ ఎయిట్ వరకు తీసుకున్నాను. మీ కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత రెడ్ మిర్చిని నేను ఇక్కడ సెవెన్ వరకు తీసుకున్నాను. ఈ విధంగా చిదుముకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రెడ్ మిర్చి వేసాం కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనియాలి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి ఆయిల్లో మొత్తం కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంటుంది కదా, ఆ తురుముని ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్లో మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకున్నామంటే లైట్గా మగ్గుతుంది. మరీ సాఫ్ట్గా కాకుండా లైట్గా మగ్గనివ్వాలి. ఈ విధంగా టూ మినిట్స్ పాటు మగ్గనిచ్చామంటే మొత్తం ఈ విధంగా లైట్గా మగ్గిపోయి సాల్ట్ అలాగే కారం అనేది సరిగ్గా పట్టి ఈ విధంగా లైట్గా మగ్గుతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాతనే ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీరని వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ వన్ గ్లాస్ రైస్ ఉడికించి పెట్టుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న రైస్ని పొడిగా చేసుకొని ఇలా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా మామిడి తురుము అనేది కలిసేటట్టుగా కలుపుకున్నామంటే మామిడికాయ pulihora అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా టేస్ట్ టేస్టీగా నోటికి అనేది టేస్టీగా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ సమ్మర్కి మామిడికాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇలా
మామిడికాయ అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉండే మామిడికాయ pulihora అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. నేను ఇక్కడ పుల్లటి మామిడికాయల్ని త్రీ వరకు తీసుకొని కడిగి తడి లేకుండా తూడ్చుకోవాలి. తడస్సలు ఉండకూడదు. ఈ విధంగా క్లీన్గా తూడ్చేసుకోవాలి. ఈ విధంగా నేను మొత్తం ఒకసారి ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. పైన లేయర్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీకు నచ్చకపోతే లేయర్ని కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు కప్ మెజర్మెంట్ వైజ్గా చెప్పాలి అంటే నేను తీసుకున్న కప్పుతో ఫోర్ కప్స్ వరకు నేను ఇక్కడ తీసుకున్నాను. నేను ఇక్కడ మామిడికాయ పీసెస్ని ఈ విధంగా కప్ మెజర్మెంట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందపాటి బౌల్ని పెట్టుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. మెంతులు అంటే దూరగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాల్ని వేసుకోవాలి. ఆవాలు కూడా మాడిపోకూడదు. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మాడిపోకుండా చూసుకోవాలి. దూరగా ఫ్రై అయ్యే అయ్యే విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఆవాలంటివి ఫ్రై అయ్యాయో లేవో తెలియాలంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యింది అంటే చిటపటలాడుతూ సౌండ్ వస్తుంది. ఇలా ఫ్రై అయ్యా లేదో తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని పూర్తిగా చల్లారనివ్వ చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే బౌల్లోకి మనము వన్ కప్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అనేవి చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ మిర్చిని ఫోర్ టు ఫైవ్ వరకు ఈ విధంగా చిదుముకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం అవి ఫ్రై అయ్యేలోపు ఇవి పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. వీటిని ఇప్పుడు ఫైన్ పౌడర్ వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి.
ఈ విధంగా కరివేపాకు వేగిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు తాలింపుని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఈ విధంగా మనం మెంతుల పౌడర్ని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం మామిడికాయల్ని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్న బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లోకి మనము కప్ మెజర్మెంట్ వైజ్గా కారంని తీసుకోవాలి. మనం ఫోర్ కప్స్ వరకు మామిడికాయ పీసెస్ని తీసుకున్నాం కాబట్టి వన్ కప్ వరకు కారంని వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, తక్కువ తినేవారు. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం మెంతుల్ని ఫ్రై చేసి ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి పీసెస్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం పట్టే విధంగా మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ తాలింపుని ఆ మామిడికాయ పీసెస్ ఉన్నాయి కదండి, కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి తాలింపులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఆయిల్లోకి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని నెక్స్ట్ డే మీరు కలిపిన రోజు ఆయిల్ అస్సలు ఉండదండి. నెక్స్ట్ డే వరకు ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని మూత పెట్టేసుకొని మనం నెక్స్ట్ డే చూద్దాం. ఈ విధంగా కలిపిన రోజు అస్సలు ఆయిల్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఈ విధంగా మనము ఆ వెల్లుల్లి రెబ్బల్ని ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలి చూడడానికి ఎలా కనిపిస్తుందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ మామిడికాయ పచ్చడిని ఈ సీజన్లో నా వీడియో చూసి తప్పకుండా ఇంగ్రీడియంట్స్ని చూసి ట్రై చేయండి. పర్ఫెక్ట్గా మీకు మామిడికాయ పచ్చడి అనేది కుదురుతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
కమ్మకమ్మగా పండు మిరపకాయ పచ్చడిని చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ సీజన్లో పండు మిరపకాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి.
టొమాటో పండు మిరపకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు టొమాటోస్ని తీసుకున్నాను. అలాగే పావు కేజీ వరకు పండు మిరపకాయలని తీసుకున్నాను. చిన్న లెమన్ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి.
పండు మిరపకాయల్ని ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి హాఫ్ కప్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకొని మనం కట్ చేసుకున్న పండు మిరపకాయల్ని వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక one minute two minutes fry చేసుకున్నామంటే ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. వీటిని ఇప్పుడు మిక్సర్ జార్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వన్ మినిట్ తర్వాత ఈ చింతపండుని ఈ విధంగా వేసేసుకోవాలి. టమాటాలు చింతపండు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. మీకు టేస్ట్ సరిపో మీకు ఎంత కావాలంటే అంత సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మీడియం ఫ్లేమ్లో మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మెత్త పడేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు పూర్తిగా చల్లారిన పండు మిరపకాయలు వేసుకున్నాం కదండి మిక్సర్ జార్లోకి. ఇప్పుడు మొత్తం మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా బరకగా వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పూర్తిగా మగ్గిపోయిన టమాటాలు ఉంటాయి కదండి, అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం పండు మిరపకాయలని మిక్సీ పట్టుకున్నాం కదండి, అందులోకి మనము ఇప్పుడు టమాటో పేస్ట్ని కూడా ఇందులోకి ఉడికించుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలని ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫైన్ పేస్ట్ వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పేస్ట్ అయ్యే విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము టమాటాలని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ బౌల్లో అయినా లేదంటే వేరే బౌల్లో అయినా మనం తాలింపు వేసుకోవాలి. నేను ఇదే బౌల్లోకి ఆయిల్ వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
వీటిని బాగా ఫ్రై చేయనియాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి శనగపప్పు అలాగే రెడ్ మిర్చిని వేసుకోవాలి. ఈ విధంగా చిదుముకొని వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని ఫోర్ వరకు ఈ విధంగా పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పండుమిర్చి పచ్చడి ఉంది కదండి, అది ఇందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టొమాటో పండు మిరపకాయ పచ్చడి అనేది రెడీ అవుతుంది. ఇది ఒక బౌల్లోకి వేసుకొని నెక్స్ట్ డే మీరు వేడి వేడి రైస్లోకి తిన్నారంటే చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. Thank you for watching. Bye friends.